ఈరోజు మనం ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారు ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందినటువంటి లబ్ధిదారులకు అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఎవరైతే పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలు ఉంటారో వాళ్ళు అనారోగ్యానికి గురై హాస్పిటల్ గురైనప్పుడు వాళ్ళకు అండగా నిలవడానికి, వాళ్ళకు తోచినంత ఈ ప్రభుత్వం ద్వారా సాయం చేయడానికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను అక్కడ గవర్నమెంట్ నుండి తీసుకొచ్చి వీళ్ళకి అందించడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి లబ్ధిదారులు కూడా ప్రతి ఒక్కరు నారాయణరావు పటేల్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే మాలాంటి పేద మధ్యతరగతి వాళ్ళకు కష్టకాలంలో ఉన్నప్పుడు ఇలాంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఇచ్చి మాకు ఆదుకుంటున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలను తెలపడం జరిగింది. పేదల యొక్క ఆరోగ్యం బాగలేనప్పుడు అప్పు సొప్పు చేసి అక్కడ పొలం అమ్ము లేదా ఎవరి దగ్గర షావుకారు దగ్గర పోయి వడ్డీకి తీసుకొచ్చి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి హాస్పిటల్లో ఈ విధంగా ట్రీట్మెంట్ చేసుకొని వాళ్ళు వస్తారు. అందుకుగాను ఈ సమస్యలను గుర్తించినటువంటి మన నారాయణరావు పటేల్ గారు వాళ్ళకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే రామచంద్రరెడ్డి గారు, ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా బ్లాక్ అధ్యక్షుడు శంకర్ చంద్రే గారు, అదేవిధంగా శరత్ డోంగ్రే గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి, వాళ్ళ కుటుంబీకుల యొక్క పరిస్థితి గురించి అక్కడ ఈ విధంగా ఆప్యాయతగా మాట్లాడుతూ నారాయణరావు పటేల్ గారు తెలుసుకోవడం జరిగింది.
మాకు ఆరోగ్యం బాగాలేక మేము అక్కడిక్కడ కష్ట కూలీనాలు చేసుకొని హాస్పిటల్లో పెట్టి నారాయణపేట దయ వలన, ముఖ్యమంత్రి దయ వలన మాకు 60,000 రూపాయలు చెక్కు ఇచ్చారు.
అలాగే
మాకు ఆరోగ్యం బాగలేకుండా బాకీ చేసుకొని హాస్పిటల్లో చూపించుకున్నాము. నారాయణరావు పటేల్ గారు మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించారు. దానివల్ల ధన్యవాదాలు.
ఈరోజు ఎడిబిడి గ్రామానికి చెందిన ఇద్దరు బెనిఫిషరీలకు భోస్లే నారాయణరావు పటేల్ ఆశీర్వాదంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీర్వాదంతో 60,000 చెక్లు, 30,000 చెక్లు ఇద్దరు బెనిఫిషరీలు ఇవ్వడం జరిగింది. మరి ఈ వారం రోజుల దగ్గర దగ్గర ముధోల్ నియోజకవర్గానికి మా కార్యకర్త తరపున దగ్గర 6 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం జరిగింది. ఈ మొత్తం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, నారాయణరావు పటేల్ సాయంతో మా నియోజకవర్గంలో కంటిన్యూగా దగ్గర దగ్గర సంవత్సరంన్నర నుంచి రిలీఫ్ ఫండ్ సీఎం ప్రతి ఒక్క బీద వాళ్ళకు దవాఖానలో చూపించిన బాకీ చేసిన వాళ్ళకు అందరికీ ఇప్పిస్తున్నాం. మళ్ళీ కొన్ని చెక్లు పెండింగ్ ఉన్నాయి, అవి సుఖ ఆస్తాయం మనీ చేస్తూ జై హింద్, జై కాంగ్రెస్, జై నారాయణరావు పటేల్, జై ముఖ్యమంత్రి.